తాడేపల్లి మండలంలో ప్రభుత్వం రైతుల వద్ద నుండి ధాన్యం కొనుగోలు చేయని రైతులను పరామర్శించారు వైసీపీ గుంటూరు జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు, నిమ్మకాయల రాజప్ప, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, మంగళగిరి ఇన్ఛార్జ్ దొండిరెడ్డి దొంతిరెడ్డి వేమారెడ్డి, అంబటి రాంబాబు మాట్లాడారు. ఈ ప్రభుత్వంలో దళారీ వ్యవస్థతో రైతు చాలా ఇబ్బంది పడుతున్నారు. పదమూడవ తేదీ జిల్లా కలెక్టర్కి రైతుల తరపున విజ్ఞాపన పత్రం అందజేస్తాం. ఈ గ్రామాలకి పౌర సరఫరా శాఖ మంత్రి కూడా వచ్చి రైతును కలిసి ధాన్యం కొనుగోలు చేస్తామని హామీ ఇచ్చారు. మంత్రి హామీ ఇచ్చినా ఇక్కడ రైతుల వద్ద నుండి ధాన్యం కొనుగోలు చేయట్లేదు. ఇప్పటి వరకు ప్రభుత్వం రైతుల వద్ద నుండి పది శాతం మాత్రమే ధాన్యం కొనుగోలు చేసింది. దళారీలు తక్కువ ధరకు ధాన్యం కొని రైతులు మోసం చేస్తున్నారు. ధాన్యంలో తడి తడి లేదు, కొనమని అధికారులను అడుగుతుంటే నాలుగు రోజులు ఆగాలని సమాధానం చెప్తున్నారు. ఈ ప్రభుత్వంలో దళారీ వ్యవస్థతో రైతు చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం రైతుల వద్ద నుండి నేరుగా ధాన్యం కొనుగోలు చేయకపోవడం దురదృష్టకరం. రైతులను ఆదుకోవాల్సిన ప్రభుత్వం రైతులను ఇబ్బంది పెడుతుంది. గత ప్రభుత్వంలో ప్రభుత్వం ప్రకటించిన రేటు కంటే దళారీలు సైతం క్వింటా ధాన్యం పంతొమ్మిది వందల రూపాయలకు కొనుగోలు చేశారు. కూటమి ప్రభుత్వం వస్తే రైతులకు అన్నదాత సుఖీభవ అనే పథకం ఇరవై వేల రూపాయలు ఇస్తా అని హామీ ఇచ్చి మోసం చేశారు.
వంద క్వింటాలు కొన్నారా? కొన్నారు.
చేస్తారా?
మన గవర్నమెంట్లో అయితే లేదు, బాజీ ఆర్డర్ తెచ్చాలి అలా చేసాడు.
ఎంత బాగుంటే ఒకటి.
వేరే వాళ్ళు కూడా వేరే వాళ్ళు కూడా లాభం లేకపోతే కూడా ఆయన రాము గారు రాము గారు దగ్గరికి వెళ్ళి
అమ్మేసుకుంటున్నారండి. అవును కొన్నారండి. కోసింది కోసినట్టు కొద్దిగా ఆరితే లాస్ట్ ఇయర్ అండి రెండు వేలు కొన్నారండి.
కేజీ ఉంది ఎండారా? ఆ కేజీ దీనిలో మాయిచూరు మైసూరు పదిహేడు అంటున్నారండి.
ఇప్పుడు గవర్నమెంట్
దాదాపుగా పాతిక నుంచి ముప్పై వరకు ఉంటుంది.
ఏమండి ఇది వరకు ఉందండి, అప్పుడు రెండు వేలకు కూడా ఇచ్చినాయి మన మన గవర్నమెంట్లో. వాళ్ళు అమ్మేనండి వంట
ఎవరు
కౌలేరండి.
ఇప్పుడు ఎంత
మొన్న పదమూడు పద్నాలుగు వందలు అమ్మానండి. నూట పది
పద్నాలుగు వందలు అంటే తేమ ఉంది తగ్గించారా?
నూట డెబ్బై ఏడు.
ప్రైవేట్ ఆయన బ్రోకర్
వాళ్ళు తప్పు లేదండి, మనమే అమ్ముతున్నాం భయం పుట్టి వానలని.
బ్రోకర్ కొంటున్నారు.
బాకు వాళ్ళు ఏమలేండి, మనకు వాన మొన్నటి దాకా వాన అమ్మేసి ఒక నలభై పద్నాలుగు మటు గవర్నమెంట్కి వేసా. ఎందుకని మొన్న నిన్నే పోయింది. ఆరపెట్టండి తేమ శాతం ఎక్కువ ఉంది.
దీనిలో తేమ శాతం ఎక్కువ ఉంది కదా.
అప్పుడు కొన్నారండి మనకు. ఇప్పుడైతే మనకు ఇరవై రెండు వేలు తెచ్చిలేదు కొన్ని సంవత్సరం మరి చెట్లు మరి.
తేమ శాతం పది ఉంటే ఎంత కొంటున్నారు?
పదిహేడు పదిహేడు
పది అసలు
చెప్పా, ఆ మాట కూడా చెప్తాం కదా మనం, అర్థం చెప్పలేదు కదా.
రెండు రోజులు అంటే చాలా అవుతుంది కదా, రేపు తీసేసుకోబ్బా. రోడ్డు మీద ఆరబెట్టుకుని ఉంటే రైతులు ఇబ్బంది పడతారు కదా, వాళ్ళు వర్షం పడితే మళ్ళీ నువ్వు తేమ శాతం ఉన్నావు అంటావు. పాపం రాత్రి పగులు పడుకుంటున్నారు రోడ్డు మీద, అది ఇమీడియట్గా చేయండి. పాపం వాళ్ళు వచ్చి మేము వాళ్ళ వాళ్ళ గుట్ట దగ్గరికి వచ్చాం మేము, వాళ్ళ సరే చూడండి. అదే నూట యాభై రెండు పంపించావులే, ఇప్పుడు ఉన్న ఉన్న ఇది రోడ్డు మీద ఉన్నాయి కదా పాపం, అది నేను చూసినటువంటి.
నాలుగు వందల యాభై అవుతాయి ఇంకా మనకి, ఇంకా నాలుగు వందల యాభై అవుతాయి.
Right, okay. Mangalagiri నియోజకవర్గంలో చిర్రావూరు తదితర ప్రాంతాల్లో రైతాంగం పండించినటువంటి వరి పైరుని పరిశీలించడం జరిగింది. నాతో పాటుగా ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు గారు, అలాగే మంగళగిరి ఇన్ఛార్జ్ వేమారెడ్డి గారు, పార్టీ సెక్రటరీ నిమ్మకాయల రాజనారాయణ గారు, ఇంకా తదితర నాయకులు అందరం కలిసి వచ్చి ఇక్కడ రైతుల యొక్క పరిస్థితి తెలుసుకోవాలనేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నాం. రేపు పదమూడో తారీఖున ఈ పరిస్థితులన్నీ తెలుసుకొని కలెక్టర్కి ఒక విజ్ఞాపన పత్రాన్ని, రైతుల యొక్క ఇబ్బందులు తెలుసుకుని వారి విజ్ఞాపన పత్రాన్ని సమర్పించాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు పదమూడో తారీఖు కలెక్టరేట్లకు వెళ్ళి ప్రదర్శనగా వారికి రైతులు పడుతున్న ఇబ్బందులు, వాటిని పరిష్కారం కోసం వారు చేయాల్సినటువంటి సూచనలు చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ ఈ పర్యటనలో మాకు అర్థమైంది ఏంటంటే, ఏదో రెండు మూడు రోజుల క్రితం పౌరశాఖ మంత్రి గారు కూడా ఇక్కడికి వచ్చారని, వారు రైతులతో ఇంటరాక్ట్ అయ్యారని, రైతులు తమ ఆవేదన చెప్పారని, అప్పుడు పౌరశాఖ మంత్రి గారు మీరు భయపడాల్సిన అవసరం లేదు, ప్రతి గింజ ప్రభుత్వం కొంటుంది, ఎంఎస్పి ధర కొంటుంది, మీకు లాభం చేకూర్చే విధంగా మేము చేస్తాము అని ఆయన హామీ ఇచ్చి వెళ్ళారు. కానీ ఆ హామీకి తగ్గట్టుగా ఇక్కడ పని జరగటం లేదనేది వారు ఆవేదన చెందుతున్నారు. ఇప్పుడే మేము రెండు మూడు చోట్ల చూసాం రైతుల యొక్క ఇది, దానిలో కొంత శాతం ఉందని, తడి శాతం ఉందని, ఎండబెట్టుకోమని, మట్టి ఉందని ఈ రకంగా కొంటున్నారు. చాలా లిటిల్ పర్సంటేజ్, ఒక టెన్ పర్సెంటేజ్ మాత్రమే కొంటున్నారు. మిగతాదంతా తీసుకొచ్చి దళారుల చేతిలో పెడుతున్నారు. ఇవాళ రైతు పరిస్థితి ఎలా ఉందంటే, ఈ సంవత్సరం అకాల వర్షాలు, దానితో పాటుగా వాయుగుండాలు పట్టడంతో ఎప్పుడు వర్షం వస్తుందో అర్థం కాక సతమతమయ్యారు. పండిన పంట ఒడ్డుకు చేర్చుకున్నారు. ఇప్పుడు కూడా మళ్ళీ సైక్లోన్ వస్తుందనే భయం. ఇవాళ ఇక్కడ ఆరబెట్టుకున్నాడు సాంబశివరావు అనే రైతు, నేను చూశాను.
ఆయన ఆరిపోయింది, బ్రహ్మాండంగా ఉంది, కొనండి అంటే నాలుగు రోజులు ఆగమంటున్నారు. నాలుగు రోజులు అయితే వర్షం వస్తే మళ్ళీ తడి శాతం పెరుగుద్ది, పెరిగితే మళ్ళా రేటు తగ్గించమని దళారులు వస్తారు. దళారీ వ్యవస్థతోనే ఇవాళ రైతు చాలా ఇబ్బంది పడుతున్నాడు. ప్రభుత్వం మాత్రం, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మాత్రం కొనేటటువంటి పరిస్థితిలో లేకపోవటం చాలా దురదృష్టకరంగా మేము భావిస్తున్నాం. ఇప్పటికైనా మేము ఈ ప్రభుత్వాన్ని కోరుకునేది, డిమాండ్ చేసేది ఏంటంటే తక్షణమే ఎగబడి కొనండి. రైతులు ఎగబడుతున్నారు, మాయి కొనండి, మాయి కొనండి, మాయి కొనండి అని. అలా కాదు, మీరు ఎక్కడుంది చెప్పండి, మేము వచ్చి కొంటాం అనే పద్ధతుల్లో చేసినప్పుడే రైతు ఒక ఉన్నంతలో బెటర్గా ఉంటాడు. పెద్ద లాభాలు వస్తాయని నేను అనుకోని. ఈ సంవత్సరం వచ్చినటువంటి ఈ తుఫాన్ల వల్ల కానీ వర్షాల వల్ల కానీ దిగుబడి బాగా తగ్గిపోయింది. పాతిక బస్తాలు, ఇరవై బస్తాలు, ముప్పై, నలభై, కొన్ని చోట్ల ఎక్కడో రేరుగా ముప్పై దాటింది. దిగుబడి తగ్గింది, సరైన రేటు లేక రైతు ఇబ్బంది పడుతున్నాడు. రైతుల్ని